నమస్తే, welcome to R voice. Modi పాలన బాలేదు, నేపాల్ వంటి ఆందోళనలు ఎట్లాగైనా చేసి మోడీ ప్రభుత్వాన్ని పడిపోయేలాగా చేయాలా అని ప్రత్యక్షంగానో పరోక్షంగానో నెహ్రూ కుటుంబం, ప్రతిపక్షాలు, విపక్షాలు, రాహుల్ అండ్ కో టీం మస్తు ఎదురు చూస్తుంది. ఇక మలేషియా పోయి మస్తు శోష కూడా చేసి వచ్చిండు. ఎట్లా అంటే నేపాల్ని బూచిగా చూపించి ఇగో గాడ కూడా ఇంతే ప్రజలకు వ్యతిరేకంగా చేసిండు, సోషల్ మీడియా మీద ఉక్కుపాదం మోపిండు, లేకపోతే ప్రజల్ని పట్టించుకోలేదు, నియంతృత్వలాగా వ్యవహరించిండు, గట్నే మోడీ కూడా చేస్తాడు అని చెప్పి దాన్ని ఉదాహరణగా చూపిస్తూ ఇక్కడ అదొక బూచి చేసి మోడీని గద్దె దింపాలి అనుకుంటున్న ఏమంటారు నెహ్రూ కుటుంబ వాళ్ళని ఏమంటామో కట్టు బానిసలు అనాలా, లేకపోతే నెహ్రూ కుటుంబానికి ఆ హుజూర్లు అనాలా, జీ హుజూర్ అంటూ బ్రతికే వాళ్ళు అనుకోవాలా ఏమో తెలియదు, కానీ మస్తు కోరుకున్నారు. ఇక నిన్న జరిగిన ఆందోళనల వెనక ఉన్న జెన్జెడ్ గ్రూప్కి చెందిన కొందరు యువత నిన్న ఆందోళన సమయంలో అక్కడ మీడియాలు కొన్ని రావడము, వాళ్ళు దాన్ని వాళ్ళని ప్రశ్నించడము, మాట్లాడుతున్న టైంలో అక్కడ యువత మాట్లాడిన మాటలు ఇక్కడ వీళ్ళకు హార్ట్ అటాక్ తెప్పించి దిమ్మ తిరిగిపోయేలాగా అనిపించిందట. ఇప్పుడు ఒలీని అక్కడ యువతని అడ్డం పెట్టుకొని ఇక్కడ యువతను రెచ్చగొట్టి ప్రధానిని గద్దె దింపాలి అనుకున్నారు. కానీ అక్కడ యువత ఏం చేసింది, జెన్జెడ్కి సంబంధించి ఆందోళన చేసుకుంటూ మాకు పిఎం ఒలి వద్దు, మాకు భారత ప్రధాని మోదీ లాంటి లీడర్ కావాలి, మోదీ వంటి లీడర్ మాత్రమే మాకు కావాలి, పిఎం ఒలి వద్దు అని చెప్పారు. తుస్సు ఆడ యువత ఆందోళనలను అడ్డం పెట్టుకొని ఈడ యువత ఆందోళనలను రెచ్చగొట్టి మోదీ డ్యా మోదీ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తే ఏమంటారుగా, అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టు పాపం ఒలి వద్దు మోదీ కావాలి అంటూ వాళ్ళు మాట్లాడిన నినాదాలు, మాట్లాడిన తీరు ఇక్కడ వాళ్ళకు హార్ట్ అటాక్ వచ్చింది. అంతేకాదు, ఈ నినాదాలు ఎందుకు చేస్తున్నారని విలేకరు అడిగితే మాకు మా దేశంలో మోడీ తరహా పాలన అభివృద్ధి కావాలి అని చెప్పారు. పాపం ఇక్కడ రాహుల్ గాంధీ అండ్ కోకి గాలి తీసినట్లే అయిపోయింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. జై హింద్, జై భారత్.